Hi friends, welcome back to our channel. మనం ఈరోజు ఆషాఢ మాసం అంటే ఏమిటో, ఆషాఢ మాసం యొక్క విశిష్టత, ఆషాఢ మాసంలో భార్యాభర్తలు ఎందుకు కలవకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసం హిందూ పంచాంగంలో ఒక పవిత్రమైన కానీ సాధారణ జీవన విధానాల పరంగా కొన్ని నిషేధాలు ఉండే మాసం. ఇది జ్యోతిష్య శాస్త్ర పౌరాణిక విషయాలలో చాలా విశిష్టమైనది. కింద వివరంగా తెలుపుతున్నాను. ఆషాఢ మాసం యొక్క విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శాకాంబరి దేవి ఉత్సవాలు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి పౌర్ణమి వరకు శాకాంబరి దేవి పూజలు చేస్తారు. శాకాంబరి దేవి అన్నదాత తల్లి. భూమికి తినే పంటలు అందించడానికి ఆమె అవతరించింది. చాతుర్మాస ప్రారంభం. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు చాతుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ 4 నెలలు విష్ణువు యోగ నిద్రలో ఉంటాడని నమ్మకం. గురు పూర్ణిమ. ఆషాఢ పౌర్ణమి నాడు గురు పూజలు చేస్తారు. గురువుకు కృతజ్ఞతలు తెలిపే రోజు. వర్షాకాలం ప్రారంభం. ప్రకృతి పరంగా వర్షాకాలం మొదలయ్యే సమయం కాబట్టి దీన్ని సాధన దీక్షలకు అనువుగా భావిస్తారు. ఆషాఢ మాసంలో చేయవలసిన పనుల గురించి తెలుసుకుందాం. దేవతారాధన, వ్రతాలు, ఉపవాసాలు చేయడం, శ్రీమద్ భాగవతం, విష్ణు సహస్రనామ పఠనం, గురువుల సేవ చేయడం, గురు పూర్ణిమ రోజున పూజ, శాకాంబరి దేవిని పూజించాలి. చాతుర్మాస దీక్షలు ప్రారంభించడం, పరిశుద్ధ ఆచారాలు పాటించడం, సాధన చేయడం. ఆషాఢ మాసంలో చేయకూడని పనులు. పెళ్లిళ్ళు చేయరాదు, మంగళ కార్యక్రమాలు నివారిస్తారు. గృహప్రవేశం, శుభ ప్రారంభాలు జరపరాదు. పతివ్రతలు భర్తల నుంచి భౌతికంగా దూరంగా ఉంటారు. దీన్ని వివాహ దంపతుల విరహంగా చూస్తారు. గర్భ సంచారానికి అనువుగా కాదు అని ధర్మశాస్త్రాలు సూచిస్తాయి. ఆధ్యాత్మిక కారణాలతో పాటు ఆరోగ్య కారణాలు కూడా. విలాస జీవితం నివారించాలి. తక్కువ భోజనం, బ్రహ్మచర్యం పాటించాలి. ఆషాఢమాసంలో భార్యాభర్తలు ఎందుకు కలవకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. చాతుర్మాసం సమయంలో దంపతుల సహవాసం నివారించాలి అనే ఆచారం ఉంది. వర్షాకాలం ప్రారంభంలో గర్భధారణ అనారోగ్యాన్ని కలిగించవచ్చు. పురాతన ఆరోగ్య జ్ఞానానికి ఇది ఉదాహరణ. ఆధ్యాత్మిక సాధనకు ఇది సర్వోత్తమ కాలం కాబట్టి శరీర ఆనందాల కంటే ధ్యాన సాధనకు ఎక్కువ ప్రాముఖ్యత.
వివాహితలు దూరంగా ఉండడం వల్ల పరస్పర ఆశ్రితత తగ్గి తాత్కాలిక వైరాగ్య భావన కలుగుతుంది. అసలు ఆషాఢం అనే పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఆషాఢం అనే పదం ఆషాఢ నక్షత్రం, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఆధారంగా వచ్చింది. ఈ మాసంలో సూర్యుడు ఆ నక్షత్రాల్లో సంచరిస్తాడు. అందుకే దీనిని ఆషాఢ మాసం అని అంటారు. ఆషాఢ మాసంలో అత్తాకోడలు ఎందుకు ఎదురు పడకూడదో ఆచారం. అలాగే అప్పటికప్పుడు మాట్లాడకూడదని కూడా చెబుతారు. పౌరాణిక, సాంప్రదాయిక, ఆచార సంబంధిత విశ్వాసాలపై ఆధారపడింది. దీనికి పలు కారణాలు చెప్పబడుతున్నాయి. ఆచార విశ్వాసం. ఆషాఢం విరహ నిరాకార మాసం. ఈ మాసంలో శుభకార్యాలు జరపరాదు. స్త్రీలు తమ పుట్టింటికి వెళ్లకుండా ఉండాలి. అత్తింట్లోనే ఉండాలని ఒకచోట, పుట్టింటికి వెళ్లాలని ఒకచోట చెబుతారు. ఇది ప్రాంతానుసారంగా మారుతుంది. అత్తాకోడలు కలిసితే కలహాలు జరిగే అవకాశం ఉంటుందన్న నమ్మకం. ఆషాఢమాసంలో అంటే క్రమశిక్షణ నియమాలు పాటించే కాలం. కోడలు పుట్టింటికి వెళ్ళకపోతే అత్తతో అసలు ఎదురుపడే అవకాశమే ఉండదు. కలిస్తే అపశకునం, తర్కం, దోషం వస్తుందని చెబుతారు. పుణ్యకాలంలో మనస్సు ప్రశాంతంగా ఉండాలనేదే ఆధ్యాత్మిక ఉద్దేశం. అత్తాకోడలు కలిసినప్పుడు వాగ్వాదం జరిగితే శుద్ధతకి భంగం కలగొచ్చన్న భావన. ఈ మాసాన్ని మానసిక ఆత్మ విశ్లేషణకు సమర్పించాలి. అత్తాకోడల మధ్య వాస్తవికంగా కొన్ని విభేదాలు ఉంటే అవి తలెత్తకుండా ఉండేందుకు కలవకూడదు అనే ఆచారాన్ని ప్రవేశపెట్టారు. స్త్రీలు పుట్టింటికి వెళ్లాలని సూచన. పూర్వకాలంలో ఆషాఢం వచ్చినప్పుడు కోడలు పుట్టింటికి వెళ్ళేవారు. దీనివల్ల అత్తాకోడలు దూరంగా ఉండేవారు. ఇది కలహాల నివారణకే ఒక విధమైన మౌన పరిష్కారంగా భావించవచ్చు. ఆషాఢంలో అత్తాకోడలు కలిసితే అపశకునం అన్నది ఒక పురాణ విశ్వాసం. వాస్తవంగా చూస్తే అది శాంతి కోసం రూపొందిన ఒక సామాజిక నియమం మాత్రమే. మనసు శుభ్రంగా, ప్రేమగా ఉంటే కలవడంలో ఎలాంటి దోషం లేదు. ఇది తప్పక పాటించాల్సిన భయానక నిబంధన కాదు. శుభబుద్ధి, శాంతితో ఉండడమే అసలైన ఉద్దేశం. ఆషాఢ శుభకార్యాలకు అనుకూలం కాదు. భక్తి, సాధన, ఉపవాసాలకు ఎంతో పవిత్రమైన మాసం. భార్యాభర్తలు శారీరక సహవాసం నివారించాలి. గురువు, దేవతల పూజ, వ్రతాల కోసం ఇది ప్రత్యేకంగా భావించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.